మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
What is CPR sir?
గుండె కొట్టుకోవడం, ఊపిరి తీసుకో, ఇవి మెయిన్ ఎసెన్షియల్స్ ఆఫ్ లైఫ్. మనిషి స్పృహలోకి రాలేడు. అటువంటి డ్యామేజ్ కానీ అటువంటి పరిణామం రాకుండా ఆపడానికి సిపిఆర్ అన్నది ఒక ఎసెన్షియల్ స్కిల్.
మరణాలను మనం కాపాడగలుగుతాం.
40 నుంచి 50% వరకు మనం కాపాడాలి. సిపిఆర్ చేయడానికి పెద్ద బలం అవసరం లేదు. కరెక్ట్ టెక్నిక్ కనుక ఉంటే ఎవరైనా చేయగలరు. జీవితంలో మనం చేస్తున్న డైలీ యాక్టివిటీస్లో సిపిఆర్ అవసరం అని ఎప్పుడైనా పడవచ్చు, ఎవరికైనా పడవచ్చు, మీ ఇంట్లో కూడా పడవచ్చు. దానికి మనం అందరం ప్రిపేర్డ్గా ఉండడం మంచిది.
ఎన్ని నిమిషాల్లో ఆ సిపిఆర్ అందించాలి వాళ్ళకి మనం?
ఎంత త్వరగా మనం చేయగలిగితే అంత ఇంప్రూవ్మెంట్ ఉంటుందండి. ఒకవేళ మనిషి అపస్మారక పరిస్థితిలో ఉన్నాడు, మనం పిలిస్తే పలకట్లేదు, మెడనరానికి మనం వేళ్ళు పెట్టి చూసుకో, ఒకవేళ అక్కడ నాడి తగలట్లేదు, that is indication that you should start CPR. అలా మొహం మీద మొహం పెట్టి ఊపిరి ఇవ్వకున్నా సరే మీరు చెస్ట్ కంప్రెషన్స్ ఇచ్చి గుండెని మీరు నడిపించగలిగితే సేమ్ రిజల్ట్ వస్తుంది అన్నది కంప్రెషన్ ఓన్లీ లైఫ్ సపోర్ట్ అన్నది.
డెంగ్యూ నుంచి మనం ఎలా రక్షించబడతాము?
ఫస్ట్ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు ఈ వైరస్ని ఎదుర్కొనే క్రమంలో శరీరం కొన్ని యాంటీబాడీస్ తయారు చేస్తుంది. ఈ యాంటీబాడీస్ లైఫ్ లాంగ్ మన బాడీ 100కి 40% చనిపోయే అవకాశం ఉంది.
ఇది దోమకాటు అంటామా?
దోమకాటు వలన వచ్చే వైరస్ ఇన్ఫెక్షన్ మెయిన్లీ ఇందులో దెబ్బతినే ఆర్గన్స్ ఏంటంటే లివర్, కిడ్నీ. ఈ రెండిటి వలన వచ్చే కాంప్లికేషన్స్ వలన డ్యామేజ్ అయ్యేది బ్రెయిన్. సో ఈ లివర్ డ్యామేజ్ అయినప్పుడు ఏం చేయాలి, కిడ్నీ డ్యామేజ్ అయినప్పుడు ఏం చేయాలి, పేషెంట్ డయాలసిస్ చేయాల్సి వస్తుందా లేదా అన్నది.
సో ప్లేట్లెట్స్ కణాల యొక్క పాత్ర ఎక్కువ ఉందా డెంగ్యూ దాంట్లో?
ఏదైనా సర్జరీ అవసరం, అప్పుడు ప్లేట్లెట్స్ 50,000 కన్నా పైన ఉంచుకోవడం ఇంపార్టెంట్.
ఆటో ఇమ్యూన్ డిసీజెస్ యొక్క పాత్ర ఏంటి సార్?
శరీరంలో జాయింట్స్ కానీ, కిడ్నీ కానీ, హార్ట్ కానీ, మెదడు కానీ, ఇటువంటి ఇంపార్టెంట్ ఆర్గన్స్లో మీ బాడీ కారణం లేకుండా.
నమస్కారం. మనతో పాటు శ్రీనివాస్ సామవేదం ఉన్నారు. వారు క్రిటికల్ కేర్లో సూపర్ స్పెషలిస్టు. మెడికల్ విభాగంలో మనిషి జీవితంలోని అనేక కీలకమైన ప్రమాదకరమైన దశల్లో క్రిటికల్ కేర్ పాత్ర చాలా ఎక్కువగా ఉంటుంది. క్రిటికల్ కేర్ ద్వారా ఏమేమి చికిత్సలు అందిస్తారు, మనిషిని ఎలా కాపాడుతారు, మనం క్రిటికల్ కేర్ విషయంలో మనం ఏదైనా తెలుసుకోవాలా, మనకు ఎటువంటి అవేర్నెస్ ఉండాలి, ఇవన్నీ కూడా డాక్టర్ సామవేదం శ్రీనివాస్ గారి ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం సార్.
ఈ సిపిఆర్ అన్న మాట బాగా వినపడుతుంటుంది. ఏంటి, what is CPR sir?
CPR అంటే దాని ఫుల్ ఫామ్ వచ్చి కార్డియో పల్మనరీ రిససిటేషన్. కార్డియో అంటే గుండె, పల్మనరీ అంటే ఊపిరితిత్తులను. మనిషికి బతికి ఉండడానికి ముఖ్యంగా కావాల్సింది గుండె కొట్టుకోవడం, ఊపిరి తీసుకోవడం. ఇవి మెయిన్ ఎసెన్షియల్స్ ఆఫ్ లైఫ్. మనిషి ఈ రెండు ఆగిపోయినప్పుడు అయ్యే ప్రమాదం ఏంటంటే మెదడుకి రక్తం సరఫరా, ఆక్సిజన్ సప్లై ఆగిపోతుంది. ఆ తర్వాత ఒక 7 నిమిషాల వరకు మెదడు తట్టుకోగలదు. ఆ తర్వాత దానికి ఆ తట్టుకునే స్వభావం కానీ స్తోమత కానీ ఉండదు. ఆ తర్వాత మనం ఎంత కష్టపడినా సరే మనిషి స్పృహలోకి రాలేడు. అటువంటి డ్యామేజ్ కానీ అటువంటి పరిణామం రాకుండా ఆపడానికి సిపిఆర్ అన్నది ఒక ఎసెన్షియల్ స్కిల్. మెడికల్ స్కిల్లే కాదు అది, ప్రతి పౌరుడు, ప్రతి స్టూడెంట్, నేర్చుకోవాల్సిన ఎసెన్షియల్ స్కిల్ అని నా అభిప్రాయం. ఇప్పుడు మీరు గుర్తు తెచ్చుకుంటే చిన్నస్వామి స్టేడియం దగ్గర తొక్కిసలాట జరిగింది, కొంతమంది చనిపోయారు. అందులో నా అభిప్రాయం ప్రకారం ఇద్దరు ముగ్గురన్నా ఎవరన్నా అక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు సిపిఆర్ చేయగలిగిన వాళ్ళు చేసి ఉంటే బతికుండే వాళ్ళేమో అన్న అనుమానం నాకుంది. సో దీని ప్రకారం ఏంటంటే ప్రతి స్కూల్ విద్యార్థి 10వ క్లాస్ నుంచి 12వ క్లాస్ వరకు విద్యార్థులు కానీ, ఇంజనీరింగ్ కాలేజ్ విద్యార్థులు కానీ, లా కాలేజ్ విద్యార్థులు కానీ, వీళ్ళందరూ దీన్ని ఒక ఎసెన్షియల్ స్కిల్గా భావించి ఈ కాలేజ్ యాజమాన్యాలు కానీ స్కూల్ యాజమాన్యాలు కూడా దీన్ని ఒక integrated program of school CPR, college CPR కింద చేస్తే ఇవాళ కాకుండా ఒక 10 సంవత్సరాలకి మన దేశంలో almost 60 to 70% of our people will be life saver.
మరణాలను మనం కాపాడగలుగుతాం.
40 నుంచి 50% వరకు మనం కాపాడగలం.
అంటే ఏంటి అవేర్నెస్ అంటే ఎటువంటి అవేర్నెస్ రావాలి?
అవేర్నెస్ అంటే సిపిఆర్ అన్నది ఏదో గొప్ప విద్య కాదు, దానికి పెద్ద పరికరాలు అవసరం లేదు, ఖర్చు అసలే లేదు. ఎవరికి ఇది అవసరం, ఎలా చేయాలి, కరెక్ట్ పద్ధతి ఏంటి, సిపిఆర్ చేస్తున్నప్పుడు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, సిపిఆర్ అయిన వెంటనే మనం తీసుకోవాల్సిన స్టెప్స్ ఏంటి, ఇవి నేర్చుకుంటే ప్రతి ఒక్కరూ సిపిఆర్కి మనం చేయగలిగిన వాళ్ళం అవుతాం, లైఫ్ సేవర్ అవుతాం. సో దీనికి ఏంటంటే కరెక్ట్ టెక్నిక్ నేర్చుకోవడం. సిపిఆర్ చేయడానికి పెద్ద బలం అవసరం లేదు, కండలు పెంచాల్సిన అవసరం లేదు. కరెక్ట్ టెక్నిక్ కనుక ఉంటే ఎవరైనా చేయగలరు. సో ఇది నేర్చుకోవాలి. సో ఇది నేర్పించడానికి కూడా ఒక గంటల తరబడి శిక్షణ అవసరం లేదు. మోడల్స్ మీద మేము 10 నుంచి 15 నిమిషాల్లో కరెక్ట్ టెక్నిక్ ఒక మనిషికి మేము నేర్పించగలం. The BLS instructors అంటారు, వాళ్ళు నేర్పించగలరు. సో స్కూల్స్కి ఈ కార్యక్రమాన్ని తీసుకెళ్ళడం అన్నది నాది ఒక ధ్యేయంగా వెళ్తున్నాను.
అంటే ఏం చేయాలి, ఏ సందర్భంలో ఎవరు సిపిఆర్ని ఎలా అందించాలి?
ఇప్పుడు సపోజ్ మీరు హోటల్కి వెళ్ళారు, లేకపోతే స్విమ్మింగ్ పూల్కి వెళ్ళారు. స్విమ్మింగ్ పూల్లో ఎవరో మునిగిపోయారు, అతన్ని అందరు కలిసి బయటికి లాక్కొచ్చారు, అతను అపస్మారక స్థితిలో ఉన్నాడు. అప్పుడు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అతనికి మెడనరంలో పల్స్ ఉందా లేదా చూసుకొని ఛాతీ మీద చేతులు పెట్టి గంటకి నిమిషానికి 30 సార్లు 30 నుంచి 100 కంప్రెషన్స్ కనుక ఇవ్వగలిగితే మెదడుకి క్రిటికల్ అయిన రక్తం సరఫరా మెయింటైన్ అవుతుంది అనమాట. మనం అంత లోపల అంబులెన్స్ పిలిపించి అక్కడ డాక్టర్స్ పిలిపిస్తే వాళ్ళు వచ్చి they will take over the care of the.
ఆ పరిస్థితి ఎప్పుడు వస్తుంది, ఏ ఏ పరిస్థితులు వచ్చే అవకాశం ఉంది?
మనం చెప్పలేమండి. ఇప్పుడు ఏంటంటే మీరు హోటల్కి వెళ్ళారు, హోటల్లో ఎవరో తింటున్నారు, దాంట్లో ఏదో ఒక ఎముక ముక్కో ఏదో గొంతులు అడ్డం పడింది, దాంతో సిపిఆర్ కార్డియాక్ అరెస్ట్ అవ్వచ్చు. లేకపోతే మార్నింగ్ మీరు ఉదయానికి వాకింగ్కి వెళ్ళారు, కేబీఆర్ పార్క్ ఇంకో పార్క్ మీరు వాకింగ్కి వెళ్ళారు. ఆ వాకింగ్కి వెళ్ళిన ఒక ఎల్డర్లీ పర్సన్ సడన్గా కొలాప్స్ అయిపోవచ్చు, HEART ATTACK వచ్చి పడిపోవచ్చు, లేకపోతే మెదడుకి స్ట్రోక్ వచ్చి పడిపోవచ్చు. ఇలా మీరు రోడ్డు మీద వెళ్తున్నప్పుడు ఫిట్స్ వచ్చి పడిపోతూ ఉంటారు, దానివల్ల కూడా కార్డియాక్ అరెస్ట్ కావచ్చు. యాక్సిడెంట్ అవుతుంది, అందులో కావచ్చు. సో మనం జీవితంలో మనం చేస్తున్న డైలీ యాక్టివిటీస్లో సిపిఆర్ అవసరం అని ఎప్పుడైనా పడవచ్చు, ఎవరికైనా పడవచ్చు, మీ ఇంట్లో కూడా పడవచ్చు. దానికి మనం అందరం ప్రిపేర్డ్గా ఉండడం మంచిది.
ఎన్ని సెకండ్లలో, ఎన్ని నిమిషాల్లో ఆ సిపిఆర్ అందించాలి వాళ్ళకి మనం?
ఎంత త్వరగా మనం చేయగలిగితే అంత ఇంప్రూవ్మెంట్ ఉంటుందండి, అంత రిజల్ట్ అంత పాజిటివ్గా ఉంటుంది. నేను చెప్పినట్టు 7 నిమిషాల తర్వాత మెదడుకి రక్తం సరఫరా స్టార్ట్ అయినా సరే కొద్దిగా గొప్ప డ్యామేజ్ ఉంటుందన్నమాట. సో ఆ డ్యామేజ్ మనం ప్రివెంట్ చేయగలగాలి. లేకపోతే మనిషి బతికుండి అతని స్పృహ లేకుండా, అతనికి కావాల్సిన కార్యక్రమాలు చేసుకోలేకుండా, అతనికి నొప్పి తెలియకుండా ఇలా ఉండడం మంచి పరిస్థితి కాదు.
ఇప్పుడు యాక్సిడెంట్ జరుగుతుంటాయి. యాక్సిడెంట్ జరిగిన తర్వాత ఎక్కడెక్కడో ఎక్కడ యాక్సిడెంట్ జరుగుతుందో ఎవరూ చెప్పలేము. ఎక్కడో రోడ్డు మధ్యలో జరగచ్చు, ఎక్కడ నిర్మానుష్యమైన ప్లేస్లో జరగచ్చు. అటువంటప్పుడు ఏం చేయాలి? ఆ సిపిఆర్ పాత్ర ఉంటుంది అక్కడ.
అక్కడ ఒకవేళ మనిషి అపస్మారక పరిస్థితిలో ఉన్నాడు, మనం పిలిస్తే పలకట్లేదు, మెడనరానికి మనం వేళ్ళు పెట్టి చూసుకోవాలి. ఒకవేళ అక్కడ నాడి తగలట్లేదు అనుకోండి, that is indication that you should start CPR. So మనం చేయగలగాలి.
తర్వాత ఫస్ట్ ఎయిడ్కి సిపిఆర్కి ఏంటి what is the difference?
First aid అన్నది CPR is one of the aspects of first aid. ఇప్పుడు మీరు చేతికి గాయమైంది, దాన్ని క్లీన్ చేసి దానికి ఒక డ్రెస్సింగ్ పెట్టి దాని మీద బ్యాండేడ్ వేయడం ఫస్ట్ ఎయిడ్, రైట్? ఎక్కడో కాలింది, ఆ కాలిన దాన్ని చల్లనీళ్ళల్లో చేయి కడిగి దానికి జాగ్రత్త పడడం, అది ఫస్ట్ ఎయిడ్. సిపిఆర్ అన్నది అది కాదు, ఒక మనిషి ప్రాణాన్ని నిలబెట్టే చాలా ముఖ్యమైన టెక్నిక్ అది.
ఆ టెక్నిక్ ఎవరు నేర్పుతారు అవి?
టెక్నిక్ నేర్పించడానికి ట్రైన్డ్ బిఎల్ఎస్ ఇన్స్ట్రక్టర్స్ అని ఉన్నారు, చాలామంది ఉన్నారు. దాన్ని మోడల్స్, మ్యానిక్విన్స్ అంటాం, దాని మీద నేర్పించగలం. అండ్ నేర్చుకోవడానికి కూడా చాలా పెద్ద టైం కూడా పట్టదు.
అంటే మనం మామూలుగా ఎవరైనా నేర్చుకోవాలా? మనం ఆన్లైన్లో కూడా నేర్చుకోవచ్చా, తెలుసుకోవచ్చా?
ఆన్లైన్లో చూసి నేర్చుకోవచ్చు. కాకపోతే మీరు చేస్తున్న టెక్నిక్ కరెక్టా కాదా, మీరు చేస్తున్న సిపిఆర్ ఎఫెక్టివా కాదా అన్నది చేయగలిగిన మనిషే పక్క నుండి పసిగట్టగలడు. అంటే ఊరికే చేయడం అని కాదు, దాంట్లో మీ మోచేయి ఎంత యాంగిల్లో ఉండాలి, మీ షోల్డర్స్ ఎక్కడ ఉండాలి, మూవ్మెంట్ ఎక్కడ వస్తుంది అన్నది టెక్నిక్. అది ఆ టెక్నిక్ ఒక తెలిసి యోగాసనం లాగా ఓ మనిషి తెలిసిన మనిషే చెప్పగలడు.
ఓహో, గురుముఖత నేర్చుకోమంటారు.
కీలు ఎరిగిన వాడే వాత పెట్ట.
అయితే ఇందులో భాగంగా ఓన్లీ ఫిజికల్ యాక్షనేనా, తర్వాత ఏమన్నా టెక్నికల్గా సపోర్ట్ ఏమైనా అవసరం ఉంటుంది ఆ టైంలో?
అంటే ఇది నాలెడ్జ్ లేని వాళ్ళు, ఇల్లిటరేట్ పీపుల్ కూడా చేయగలరు సిపిఆర్. దీనికి కొంచెం అహెడ్, దీన్ని ఏమంటారంటే ఎలక్ట్రికల్ డిఫిబ్రిలేషన్ అంటాం. అంటే గుండె కొట్టుకునే స్పీడ్ కానీ ఆ పద్ధతి కానీ ఇర్రెగ్యులర్గా అయినప్పుడు బయట నుండి ఎలక్ట్రిక్ కరెంట్ పెట్టి ఆ గుండెని రెగ్యులరైజ్ చేయడానికి ఆటోమేటెడ్ ఎలక్ట్రికల్ డిఫిబ్రిలేటర్. ఇది హాస్పిటల్లో ఉన్న డిఫిబ్రిలేటర్ కాకుండా ఇది కార్డియాక్ అరెస్ట్ అయిన మనిషికి మనం కనుక దాన్ని అమర్చగలిగితే, ఆ ప్యాడల్స్ అమర్చగలిగితే అది మనకు చెప్తుంది అనమాట, దీనికి షాక్ ఇవ్వాలి లేదు, సిపిఆర్ చేయాలి లేదు అన్నది మెషినే మీకు చెప్తుంది. ఇటువంటివి ఇప్పటి ప్రస్తుత కాలంలో మీరు శంషాబాద్ ఎయిర్పోర్ట్ కానీ, బెంగళూరులో కెంపేగౌడ ఎయిర్పోర్ట్ కానీ, ఢిల్లీలో ఉన్న ఎయిర్పోర్ట్లో కానీ వెళ్తే ప్రతి 500-600 మీటర్లకి ఒక ఏఈడి అది ఉంది అని అక్కడికి వెళ్ళే వాళ్ళకి అవగాహన ఉండాలి. దాన్ని ఎలా వాడాలి, ఎప్పుడు వాడాలి, దాన్ని ఎలా బయటికి తీయాలి అన్నది అక్కడ ఉన్న ఎంప్లాయీస్ కానీ ప్యాసింజర్స్ కానీ వాళ్ళందరికీ ఎయిర్లైన్ స్టాఫ్ కానీ అవగాహన ఉండాలి. లేకపోతే అది అక్కడ ఉంచి లాభం లేదు,
చాలామందికి అది ఉందని కూడా ఎక్కువ మందికి తెలియదు,
తెలియకపోవచ్చు. అది అవగాహన కల్పించి దీన్ని ఈ పరిస్థితిలో వాడాలి అని చేయడం అది కూడా ఒక రెస్పాన్సిబిలిటీ.
భారతదేశ జనాభాలో ఈ సిపిఆర్ గురించి ఎంతమందికి తెలుసు?
సిపిఆర్ అనేది డాక్టర్స్లో 100కి 90% మందికి తెలిసే ఉంటుంది. నాన్ డాక్టర్స్కి నేను అనుకోవడం 30-40% కంటే ఎక్కువ తెలియదు. తెలుసు కానీ చేయలేరు. దాంట్లో 10-12% మాత్రమే చేయగలరు. ఇదివరకు కొన్ని అపోహలు ఉండేవి, అంటే బ్రీతింగ్ ఇవ్వాలి, ఇంకో మనిషి మూతి మీద మొహం మీద మన మొహం పెట్టి బ్రీతింగ్ ఇవ్వాలి అన్న కాన్సెప్ట్ ఉండేది. దీనికి డాక్టర్ చక్రారావు గారు అని విశాఖపట్నం నుంచి చాలా కష్టపడి దీనికి కంప్రెషన్ ఓన్లీ లైఫ్ సపోర్ట్, అలా మొహం మీద మొహం పెట్టి ఊపిరి ఇవ్వకున్నా సరే మీరు చెస్ట్ కంప్రెషన్స్ ఇచ్చి గుండెని మీరు నడిపించగలిగితే సేమ్ రిజల్ట్ వస్తుంది అన్నది కంప్రెషన్ ఓన్లీ లైఫ్ సపోర్ట్ అన్నది ఇంటర్నేషనల్లీ అంతర్జాతీయంగా ఆయనకి దీనికి రికగ్నిషన్ వచ్చింది. దాని ఆయన పయనీర్, దాంట్లో ఆయన చాలా ఎక్స్పర్ట్. సో అటువంటి వాళ్ళు కష్టపడి తెచ్చిన దాన్ని మనం అందరం అవగాహన దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి, స్టూడెంట్స్కి తీసుకెళ్ళి, స్కూల్స్కి తీసుకెళ్ళి చెప్పడం మా రెస్పాన్సిబిలిటీగా నేను భావిస్తాను.
ఇప్పుడు డెంగ్యూ ఇప్పుడిప్పుడే పెరుగుతున్నాయి. సో డెంగ్యూ ఎందుకు వస్తుంది? డెంగ్యూ నుంచి మనం ఎలా రక్షించబడతాము? ఎటువంటి కేర్ మనకు అందుబాటులో ఉంది?
డెంగీ అన్నది ఒక వైరస్ అండి. వైరస్ దోమ ద్వారా వ్యాపించే వైరస్తో వస్తుంది అది. అంటే పూర్ హైజెనిక్ కండిషన్స్ ఇలా ఉన్న చోట్ల వస్తుంది. డెంగీ రెండు రకాలుగా ఉంటుంది అన్నమాట. ప్రైమరీ డెంగీ అంటారు, సెకండరీ డెంగీ అంటారు. అంటే మొట్టమొదటిసారి మనిషికి దోమ కాటు వలన వైరస్ సోకినప్పుడు పెద్ద ప్రమాదం ఏమీ జరగదు. అతనికి ఏంటంటే జ్వరం రావడం, ఒళ్ళు నొప్పులు రావడం, కళ్ళు నొప్పులు రావడం, కళ్ళు ఎర్రపడడం, ఇవన్నీ లక్షణాలు. ప్లేట్లెట్ కణాలు పడిపోవడం, ఇది ఫస్ట్ ఇన్ఫెక్షన్ లక్షణం. కాకపోతే ఇది పెద్ద ప్రమాదకరమైన ఫేజ్ కాదు. దీని నుండి 100కి 70% పేషెంట్స్ బయటపడిపోతారు. ఒక ఫీవర్కి ఇవ్వాల్సిన పారాసెటమాల్ అలాంటి మెడిసిన్స్ వేసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ ఇన్ఫెక్షన్ వలన పెద్ద ప్రమాదం ఉండదు, 100కి 70% బయటపడిపోతారు. కానీ ఫస్ట్ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు ఈ వైరస్ని ఎదుర్కొనే క్రమంలో శరీరం కొన్ని యాంటీబాడీస్ తయారు చేస్తుంది. ఈ యాంటీబాడీస్ లైఫ్ లాంగ్ మన బాడీలో ఉంటాయి. రెండోసారి డెంగీ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు ఆ డెంగీ వైరస్కి సంబంధించిన యాంటీజెన్కి మన శరీరంలో ఇదివరకే ఉన్న యాంటీబాడీస్కి రియాక్షన్ అవుతుంది అనమాట. ఆ రియాక్షన్ వలన క్యాపిలరీ లీక్ అంటే శరీరంలో ఉన్న చిన్న చిన్న రక్తనాళాలు దెబ్బతిని అందులో నుంచి ఉన్న ప్రోటీన్స్ అన్నీ బయటికి వచ్చేసి బీపీ తగ్గిపోయి షాక్లోకి వెళ్ళి పేషెంట్ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది అనమాట. ఇది సెకండరీ డెంగీ. ఇది ప్రమాదకరమైన సిచ్యువేషన్. మలేరియాకి వేరే జబ్బులకు ఉన్నట్టు దీనికి స్పెసిఫిక్ విరుగుడు మందు ఏం లేదు. కాకపోతే ఈ క్యాపిలరీ లీక్ అయినప్పుడు ఐవీ ఫ్లూయిడ్స్ కానీ ఇటువంటివి ఇచ్చుకుంటూ ఆర్గన్ సపోర్ట్ చేసుకోవడం చాలా ముఖ్యం. మెయిన్లీ ఇందులో దెబ్బతినే ఆర్గన్స్ ఏంటంటే లివర్, కిడ్నీ. ఈ రెండిటి వలన వచ్చే కాంప్లికేషన్స్ వలన డ్యామేజ్ అయ్యేది బ్రెయిన్. సో ఈ లివర్ డ్యామేజ్ అయినప్పుడు ఏం చేయాలి, కిడ్నీ డ్యామేజ్ అయినప్పుడు ఏం చేయాలి, పేషెంట్ డయాలసిస్ చేయాల్సి వస్తుందా లేదా అన్నది సమస్యగా తయారవుతుంది.
సో ఎందుకు ప్లేట్లెట్స్ అవి పడిపోతాయి యాక్చువల్గా?
శరీరంలో ఈ వైరస్కి సంబంధించిన యాంటీజెన్ మన శరీరంలో ఉన్న యాంటీబాడీ తర్వాత అదొక ఆటో ఇమ్యూన్ రియాక్షన్ లాగా తయారవుతుంది అనమాట. అయినప్పుడు ప్లేట్లెట్స్ అన్నీ అందులో కన్జ్యూమ్ అయిపోతాయి. కాకపోతే ఏంటంటే మనకున్న అపోహ ఏంటంటే ప్లేట్లెట్స్ తగ్గాయి కాబట్టి బయట నుండి ప్లేట్లెట్స్ ఎక్కిస్తే సెటిల్ అయిపోతుంది అన్నది ఒక అపోహ. ఇదేంటంటే మనం ప్లేట్లెట్స్ ఇచ్చినప్పుడు నిప్పులో ఆజ్యం పోసినట్టు అనమాట. అక్కడ ప్రాసెస్ జరుగుతుంది, దానికి ఫ్యూయల్ అవసరం, అది కన్జ్యూమ్ చేసింది, ఫ్యూయల్ ఆరిపోతుంది, మీరు దానికి ఇంకా కొంచెం యాడ్ చేస్తారు, అది
అగ్గి కార్జ్యం పోసినట్టు అంతే. సో డెంగ్యూ అనేది డేంజరస్సా?
చాలా డేంజరస్. సెకండరీ డెంగ్యూ అన్నది డేంజరస్. సరిగ్గా సరైన టైంలో మనం గుర్తించకపోయినా, సరైన మోతాదులో ఫ్లూయిడ్స్ ఇవ్వకపోయినా, సరైన టైంలో మనం ఆర్గన్ ఫెయిలియర్ పికప్ చేయకపోయినా 100కి 40% చనిపోయే అవకాశం ఉంది.
ఇది దోమకాటు అంటామా?
దోమకాటు వలన వచ్చే వైరస్ ఇన్ఫెక్షన్.
ఓహో,
ఇప్పుడు ఎలాగైతే దోమ వలన మలేరియా వస్తుంది, కానీ దోమతో రాదు అది. ఆ దోమ ఇంకో క్రిమిని మన శరీరంలో ఇంట్రడ్యూస్ చేస్తుంది, అందుకని మలేరియా వస్తుంది.
అవును. ఓహో,
ఇది అంతే.
అంతే.
బోధకాలు వస్తుంది, అది అంతే.
అంటే హాస్పిటల్లో అటెండ్ అయిన డెంగ్యూతో అటెండ్ అయిన వాళ్ళు ఎన్ని రోజులకి వాళ్ళు నార్మల్సీకి వస్తారు? ప్రాణాపాయ పరిస్థితి ఎప్పుడు వస్తుంది?
ప్రాణాపాయ పరిస్థితి ఎప్పుడు వస్తుందంటే క్యాపిలరీ లీక్ సిండ్రోమ్ వలన బీపీ తగ్గిపోయి, శరీరంలో యాసిడ్ శాతం పెరిగిపోయి, యూరిన్ ఆగిపోయి, కిడ్నీస్ ఫెయిల్ అయ్యి, లివర్ ఫెయిల్ అయినప్పుడు ప్రాణాపాయ స్థితిలో ఉంటారు. అటువంటి వారికి వెంటిలేటర్ అమర్చాల్సిన అవసరం రావచ్చు, డయాలసిస్ చేయాల్సిన అవసరం రావచ్చు, ఇంకా రకరకాల సపోర్టివ్ థెరపీస్ చేయాల్సిన అవసరం రావచ్చు. ఇటువంటి పేషెంట్స్ రికవర్ అవ్వడానికి 14 నుంచి 21 రోజులు పడుతుంది. లేదు మామూలుగా ఓన్లీ ప్లేట్లెట్ కణాలు తగ్గాయి, కొంచెం లివర్ డ్యామేజ్ ఉంది, మనం ట్రీట్మెంట్ చేయగలం అన్న వారికి వారం నుంచి 10 రోజుల్లో రికవర్ అయ్యే అవకాశం ఉంది.
సో ప్లేట్లెట్స్ కణాల యొక్క పాత్ర ఎక్కువ ఉందా డెంగ్యూ దాంట్లో?
ప్లేట్లెట్ కణాల పాత్ర ఎక్కువ లేదు. అందులో యాడమ్టిఎస్ ఒక ఎంజైమ్ ఉంటుందన్నమాట, అది ప్లాస్మాలో ఉంటుంది. అది డెఫిషియన్సీ వలన ప్లేట్లెట్స్ తగ్గుతాయి. ప్లేట్లెట్స్ డెంగీ జబ్బు ఒక హిస్టరీలో ప్లేట్లెట్స్ పాత్ర చాలా తక్కువ, అది బైస్టాండర్.
ఓహో.
కానీ మనం రియాక్ట్ అయ్యేది దానికి.
సో ప్లేట్లెట్స్ని మనం మెయింటైన్ చేసుకోవాలి కదా.
ప్లేట్లెట్స్ అంటే ఇప్పుడు ఏదైనా మనం పేషెంట్ ప్రొసీజర్ చేస్తున్నాం అనుకోండి, ఏదైనా సర్జరీ అవసరం, అప్పుడు ప్లేట్లెట్స్ 50,000 కన్నా పైన ఉంచుకోవడం ఇంపార్టెంట్. అటువంటి పరిస్థితి లేనప్పుడు 20,000 వరకు పడ్డా మనం గాబరా పడాల్సిన పని లేదు. ఒకవేళ పేషెంట్కి వేరే బ్లీడింగ్ మేనిఫెస్టేషన్స్ ఉన్నాయి, ఇప్పుడు హార్ట్ డిసీజ్ పేషెంట్స్ ఉంటారు, స్టెంట్ పడిన వాళ్ళు ఉంటారు, వాళ్ళకి రక్తం పలచబరచడానికి ఆస్పిరిన్ ఇలాంటి వాళ్ళల్లో బ్లీడింగ్ టెండెన్సీ ఎక్కువ ఉన్నప్పుడు ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. కానీ 10 నుంచి 20,000 వరకు ప్లేట్లెట్స్ పడేంత వరకు మనం దాని గురించి గాబరా పడాల్సిన అవసరమే లేదు.
మనలో ప్లేట్లెట్స్ కణాలు కరెక్ట్గా ఉన్నాయి, సరిపడా ఉన్నాయని మనం ఎలా తెలుసుకోవాలి? తెలుసుకోవాల్సిన అవసరం ఉంది అసలు?
అంటే కణాలు 3 రకాలండి.
ఎర్ర కణాలు. ఎర్ర కణాలు అంటే మీకు శరీరంలో మీరు తీసుకుంటున్న ఊపిరి నుండి ఆక్సిజన్ మీ శరీరంలో ఉన్న ప్రతి భాగానికి చేర్చేది ఎర్ర కణం. ఎర్ర కణం తగ్గితే దాన్ని అనీమియా అంటారు అన్నమాట. అది ఎముకల్లో రక్తం తయారయ్యే దగ్గర ప్రాబ్లం కావచ్చు, లేకపోతే మీరు తీసుకునే ఆహారంలో ఐరన్ శాతం తక్కువగా ఉండి B12 శాతం తక్కువగా ఉన్నా ఇవి తగ్గొచ్చు. అటువంటి పరిస్థితుల్లో ఏంటంటే మీరు నడుస్తున్నప్పుడు ఆయాసం రావడం, కాళ్ళు ఉబ్బడం, ఇలాంటివన్నీ వస్తాయి అన్నమాట. సో అది ఎర్ర కణాల నుంచి ప్రాబ్లం. తెల్ల కణాలు. తెల్ల కణాలు ఏంటి? మీకు ఇన్ఫెక్షన్స్ నుంచి మిమ్మల్ని కాపాడి పోరాడే స్తోమత ఉన్న సెల్స్ తెల్ల కణాలు. తెల్ల కణాలు తగ్గితే మీకు ఇన్ఫెక్షన్స్ అవి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ప్లేట్లెట్ కణాలు. ప్లేట్లెట్స్ ఏంటి? దెబ్బలు తగిలినప్పుడు అక్కడ రక్తం గడ్డగట్టే ప్రక్రియలో ముఖ్యమైన పాత్ర ప్లేట్లెట్స్ అన్నమాట. సో మీరు పొద్దున షేవింగ్ చేసుకుంటున్నారు, చిన్న కట్ అవుతుంది, అది బ్లీడింగ్ ఆగట్లేదు. అప్పుడు మీరు ఆలోచించాలి, ఎందుకు ఆగట్లేదు, ఇది ఏమైనా ప్లేట్లెట్స్తో ప్రాబ్లమా అని చూసుకోవాలి. సో ఇవి కొన్ని హింట్స్ దొరుకుతాయి మనకి.
రక్తంలో హిమోగ్లోబిన్ పర్సంటేజ్ చూసుకుంటుంటాము, రక్తహీనత లేకుండా చూసుకుంటుంటాము. అలాగే ఈ ప్లేట్లెట్స్ కణాలు కూడా సమృద్ధిగా ఉన్నాయని కూడా మనం తరచూ చెక్ చేసుకోవాలి, ఏముంటుందా అలా.
ప్లేట్లెట్ కణాలు తరచు తక్కువగా ఉన్నాయా లేదా అని తరచుగా చూసుకునే అవసరం లేదు. మీకు ఏదన్నా జబ్బు వచ్చి, లేకపోతే మీకు అనుకోకుండా ఎక్కడి నుంచి ఇప్పుడు తుమ్మినప్పుడు దగ్గినప్పుడు రక్తం పడుతోంది, మీకు తెలియట్లేదు ఎందుకు వస్తుందో, మూత్రంలో యూరిన్ రక్తం వస్తుంది, ఇలాంటప్పుడు ప్లేట్లెట్ కణాలు సరిగ్గా ఉన్నాయా లేదా అన్నది ఒక భాగం ఇన్వెస్టిగేషన్.
సో ప్లేట్లెట్స్ తగ్గిపోతే మనకు వీక్నెస్ ఫామ్ అవుతుందా? ఎలా సిమ్టమ్స్ ఏంటి?
సిమ్టమ్స్ ఏంటంటే ఫస్ట్ కళ్ళల్లో బ్లీడింగ్ కావడం కానీ, పొద్దున మీరు బ్రష్ చేసుకుంటున్నప్పుడు పళ్ళ దగ్గర నుంచి బ్లీడింగ్ కావడం కానీ, యూరిన్లో రక్తం పోవడం కానీ, మంత్లీ పీరియడ్స్ మహిళల్లో మంత్లీ పీరియడ్స్ ఆగకపోవడం కానీ, ఇలాంటివన్నీ కాంప్లికేషన్ తెలుస్తాయి అన్నమాట ప్లేట్లెట్ కణాల ప్రాబ్లం.
సో ప్లేట్లెట్స్ పెంచుకోవాలంటే ఇప్పుడు చాలామంది వింటున్నాము, కొన్ని ఫ్రూట్స్ ఏదో రాసిస్తారు, ఆ ఫ్రూట్ ఏదో కొన్ని ఇంజక్షన్లు వేస్తారు, ఫ్రూట్స్ రాసేస్తారు, ఫుల్గా ఈ నెల అంతా తినేయమంటే కివీ గివి ఏదో చెప్తారు, అవి తినేయగానే ఫుల్గా పెరిగి వచ్చేస్తాయి అంటున్నారు. అది ఎంతవరకు కరెక్ట్, దాన్ని ఎలా చూడాలి
న్యూట్రిషన్గా పరంగా చూస్తే కరివేపాకు ఆకులు కానీ, పప్పాకాయ పీల్ కానీ, ఇవన్నీ ప్లేట్లెట్స్ కణాలు పెంచుతాయని చాలామంది అనుకుంటారు. కొంతమందికి ప్రభావం కనపడుతుంది కూడా, కానీ 100% ఎఫెక్టివ్ అన్నది మనం చెప్పలేము, సైంటిఫిక్గా చెప్పలేము.
మెడికల్ సైంటిఫిక్గా? సో మనకు ఇమీడియట్గా ఎలా ఎక్కిస్తారు ఇంజక్షన్, స్టెరాయిడ్స్ వేస్తారు?
అంటే కారణం ఏంటి, ప్లేట్లెట్స్ పడిపోవడానికి కారణం ఏంటి? ప్లేట్లెట్స్ ఇప్పుడు శరీరం ఒక్కోసారి ఆటో ఇమ్యూన్ అంటారు. అంటే ఏంటంటే మీ ప్లేట్లెట్స్కి విరుద్ధంగా మీ బాడీ యాంటీబాడీస్ తయారు చేస్తుంది అనమాట, ఇమ్యూన్ థ్రాంబోసైటోపీనియా. అప్పుడు ఏంటి, స్టీరాయిడ్స్ ఇవ్వాలి, ఇమ్యూనోగ్లోబులిన్స్ ఇవ్వాలి, అదే రకంగా మేనేజ్ చేస్తుంది. బోన్ మ్యారో అంటే మీరు తీసుకుంటున్న పోషకాహారంలో వైటమిన్స్ తక్కువై, వైటమిన్స్ శాతం తగ్గిపోయి మీ బోన్ మ్యారోలో తయారు అవ్వట్లేదు అంటే దానికి ట్రీట్మెంట్ వేరేగా ఉంటుంది అనమాట. లేదు మీకు ఏదో క్యాన్సర్ వచ్చింది దానివల్ల తగ్గాయి అంటే దానికి ట్రీట్మెంట్ వేరేగా ఉంటుంది. ఎందుకు ప్లేట్లెట్స్ తగ్గాయి అని ఇన్వెస్టిగేట్ చేసుకొని ఆ కారణానికి అనుగుణంగా ట్రీట్మెంట్ ఇవ్వాలి. అన్నిటికీ ఒకే ట్రీట్మెంట్ ఇవ్వలేము.
ఆటో ఇమ్యూన్ డిసీజెస్ యొక్క పాత్ర ఏంటి సార్? అవి పెరుగుతున్నాయి కదా ఇప్పుడు.
శరీరంలో జాయింట్స్ కానీ, మీ కిడ్నీ కానీ, హార్ట్ కానీ, మెదడు కానీ, ఇటువంటి ఇంపార్టెంట్ ఆర్గన్స్లో ప్రోటీన్స్ ఉంటాయి సెల్స్లో. ఆ ప్రోటీన్స్కి విరుద్ధంగా మీ బాడీ కారణం లేకుండా యాంటీబాడీస్ తయారు చేసుకుంటుంది అనమాట. సో మీకు జాయింట్ పెయిన్స్ రావడం, ఎండలో వెళ్తే స్కిన్ అంతా ఎర్రగా పడిపోవడం, లేకపోతే కారణం లేకుండా కిడ్నీస్ ఫెయిల్ అయిపోవడం, లేకపోతే చిన్న వయసులో ఫిట్స్ రావడం కారణం తెలియకపోవడం, ఇలాంటివన్నీ ఈ ఆటో ఇమ్యూన్ డిసీజెస్ వలన జరుగుతాయి. సో అది కరెక్ట్గా టైంకి మనం గుర్తించుకొని దానికి సరైన ట్రీట్మెంట్ చేసుకుంటే ఒక సిమ్టమ్స్ మనం 90 to 95% control చేయాలి.
అంటే ఏంటి సిమ్టమ్స్ ఎలా తెలుసుకుంటాం మనం?
ఉదయం లేచినప్పుడు మీకు కీళ్ళ నొప్పులు రావడం, కాళ్ళు చేతులు కీళ్ళు వాపు రావడం, లేకపోతే ఎండలో తిరిగి రాగానే ఒళ్ళంతా ఎర్రగా అయిపోయి మంటలు రావడం, లేకపోతే యూరిన్లో ప్రోటీన్ ఎక్కువ శాతం పోవడం, ప్రెగ్నెన్సీ నిలవకపోవడం, ఇలాంటివన్నీ ఉన్నప్పుడు ఇన్వెస్టిగేట్ చేయాలి.
సో ఇవన్నీ auto immune diseases.
Auto immune diseases వలన జరిగే పరిణామాలు.
దీనికి రెమెడీస్ ఏంటి? ప్రివెన్షన్ ఏంటి?
రెమెడీస్ ఏంటంటే ఒక్కొక్క జబ్బుకి ఒక్కొక్క రకమైన ఉంటాయి.
ట్రీట్మెంట్,
డిసీజ్ మాడిఫైయింగ్ ఏజెంట్స్ అంటారు, హైడ్రాక్సిక్లోరోక్విన్ అంటారు, తర్వాత స్టీరాయిడ్స్ ఉంటాయి, ఇమ్యూనోగ్లోబులిన్స్ ఉంటాయి, ఇమ్యూన్ థెరపీ, రిటుక్సిమాబ్ అంటారు. ఇలాంటి రకరకాల మెడిసిన్స్ ఇప్పుడు ప్రస్తుతం మనకి అందుబాటులో ఉన్నాయి కాబట్టి స్మూత్గా ట్రీట్మెంట్ చేసుకోవచ్చు.
ప్రివెన్షన్ ఏముందా?
ప్రివెన్షన్ లేదు, only diagnosis and treatment.
Thank you doctor గారు.
Thank you.